ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏమని? యావరేజ్ గా 21% 2014 నుంచి 15లో పెరిగితే 12% చిల్లర 2019 నుంచి 24 వరకు పెరిగిందని లెక్కలతో పాటు ఇచ్చినారు. ఏం లెక్కలు? ఉత్త అప్పు అయితే ఎంత పెరిగింది, గ్యారంటీలతో పాటు అయితే ఎంత పెరిగింది, ఒక పవర్ సెక్టర్ మాత్రము అయితే ఎంత పెరిగింది అని చెప్పి ఒక్కరన్నా దాన్ని యాక్చువల్స్ దాన్ని పోని అది కరెక్ట్ కాదు అని అంటే దాన్ని కరెక్ట్ కాదు అని చెప్పాలి కదా, అది చెప్పరు. మరి కేవలము దుష్ప్రచారము మరి అన్యాయమైన ఆరోపణలు తప్ప ఎంతో కొంత సిస్టమ్ ఉండాలి కదండి. సిస్టమ్ లేకుంటే ఎట్లా? వాస్తవానికి నిజం చెప్పాలంటే అసలు అప్పు గురించి 1,18,051 కోటి ప్యూర్లీ గవర్నమెంట్ అప్పు ఉండగా అది 2 లక్షల, ఏది రాష్ట్రం ఏర్పడినప్పుడు 2014లో అది 2,71,795 కోట్లు 2019 తెలుగుదేశం పార్టీ దిగిపోయేటప్పటికి అది 5,00,018 కోట్లు 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయేటప్పటికి అన్ని లెక్కేసుకుంటా పోతే 21.63% పెరుగుదల. అంటే సంవత్సరం మీద సంవత్సరము 21.63% 2014 నుంచి 15 పెరిగితే 2019 నుంచి 24 వచ్చేటప్పటికి కేవలం 12.9%. కానీ అప్పు మాత్రం ఇప్పుడే ఎక్కువ జరిగింది అంటారు. ఎంత అన్యాయం చెప్తారండి. అదేవిధంగా అసలు పర్ క్యాపిటా అప్పు కూడా 2014 నుంచి 19 తలసరి అప్పు చూసినట్లయితే 21% ఉంటే తలసరి అప్పు 12% 2019 నుంచి 24 అయినా కూడా తలసరి పెరిగింది అని అంటారు. ఇంత అన్యాయంగా చెప్తే ఎట్లండి? అసలు మనం కూడా జర్నలిస్ట్ గా మనం ఏదన్నా కొద్దిగా విశ్లేషణ చేసి రాసేటప్పుడు దానికి ఒక సమ్ బేసస్, ఎంతో కొంత ఫ్యాక్చువల్ పొజిషన్. ఇప్పుడు పొలిటికల్ లీనింగ్స్ ఉండొచ్చు, ఒక్కొక్క మీడియా సంస్థకు ఒకరొక పొలిటికల్ లీనింగ్స్ ఉండొచ్చు. నిజం చెప్పాలంటే వాస్తవము పొలిటికల్ పార్టీ తరఫున డైరెక్ట్ గా పేపర్ ఉండేది ఎవరండి? ప్రజాశక్తి, విశాలాంధ్ర. వాళ్ళు ఎప్పుడన్నా రాంగ్ రాసినారండి? ఎప్పుడన్నా వాళ్ళు రాంగ్ రాసినారా? నాకు తెలిసి ఎప్పుడు కరెక్ట్గా ఉండదు వాళ్ళు. ఇన్ఫాక్ట్ పొలిటికల్ పార్టీ తరఫున డైరెక్ట్ గా పేపర్ పెట్టుకున్నారు కాబట్టి ఏదన్నా ఇంట్లో అటు రాజకీయంగా రాయాలంటే వాళ్ళు రాయాలి, కానీ మిగతాది ఏదన్నా ఇంత అన్యాయంగా రాసేది. ఇది కాక ఫైనల్ గా 31 పేజీకి వచ్చేసినారు. 31 పేజీకి వచ్చి ఫైనాన్షియల్ స్ట్రెస్, డిస్ట్రెస్. ఏమంటారు డిస్ట్రెస్ ప్రకారము 2 లక్షల అంటే మీరు చెప్పే ప్రకారము మీరేమన్నారు? ఫస్ట్ మీరు నన్ను గెలిపించుకోండి, బ్రహ్మాండమైన పరిపాలన ఇస్తాను, నేను సూపర్ సిక్స్ ఇస్తాను, ఇంటింటికి చూసినారు కదండి వీడియోలో వాళ్ళ మంత్రి ఒక ఆయన అసలు ఇంటింటికి పోవడము, అమ్మా ఎంతమంది ఉన్నారు పిల్లలు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, 60, ఇట్లా 15, 16, 17, 18 ఇష్టాంతరం చెప్పుకుంటా ఇంటింట్లు ఇంటింట్లు తిరుగుతుంది. పాపం అమాయకమైన పేద ప్రజలు ఎవరైనా కానీ ఎంతో కొంత పాపం ఆశ.
మీరేమంటారు? సంపద సృష్టిస్తా అంటే ఈ రోజునేమో సూపర్ 6 ఫస్ట్ ఓవర్లోనే డక్అవుట్ చేతులు ఎత్తేస్తుంది. అంటే మీరేమంటున్నారు ఇప్పుడు? అసలు సంపదలో మేము స్పెషలిస్ట్ అంటే అది కూడా చూద్దాం. ఇప్పుడు సంపదలో మీరుకైనా స్పెషలిస్ట్ అయితే మీ పాత రికార్డు ఉంది కదా, చూద్దాం. 2014-15 2014-15 అప్పుడు రాష్ట్ర రెవెన్యూ, స్టేట్స్ ఓన్ రెవెన్యూ 90,672 కోట్లు, 90,672 కోట్లు. 2018-19 మీరు దిగిపోయేటప్పటికి అదెంతయింది? 1,14,671 కోటి, 1,14,671 కోటి. అంటే సంవత్సరం మీద సంవత్సరం పెరుగుదల సిఏజిఆర్ చూస్తే 6.09, 6.09. మాకు పరిపాలన రాదు కదండి, మీరు ప్రజలకు అందరూ చెప్పినారు కదా మాకు పరిపాలన రాదని చెప్పి, మాకు చూద్దాం ఎట్లుందో. 2019-20 1,11,034 అయితే 2022-23 ఆర్ఈకి వచ్చేటప్పటికి, రివైజ్ ఎస్టిమేట్స్ వచ్చేటప్పటికి 1,76,448. అంటే ఎంతండి? 16.7% సంవత్సరం మీద సంవత్సరం పెరుగుదల. ఇప్పుడు రాష్ట్రం బాగుందా లేదా అనే దానికి నిర్ధారణ ఏ విధంగా చూసుకుంటారు? రాష్ట్రానికి వచ్చే ఆదాయం అనేది ఒక ముఖ్యమైన విధానం కదా. రాష్ట్రానికి వచ్చే ఆదాయం చూస్తే 2014-15 నుంచి 2018-19 6% మాత్రమే మీరు పెంచితే 2018-19 నుంచి 23-24 వచ్చేటప్పటికి 16% మేము పెంచినాము. కానీ మీకు సంపద సృష్టి వస్తుంది, మాకు మాత్రం సంపద సృష్టి రాదని చెప్పి చెప్తారు. పోనీ ఏ విధంగా మీరు బడ్జెట్ చేయలేకుండా ఉన్నారండి? ఎందుకంత సింపుల్ డాక్యుమెంట్ కదా బడ్జెట్, ఎందుకు మీరు చేయలేకుండా బడ్జెట్? ఇప్పుడు మేము చేసినాం కదా, జూలైలోనే బడ్జెట్ చేసినాము, ఎందుకు మీరు చేయలేకుండా ఉన్నారు బడ్జెట్? అసలు ఇప్పుడు ఓటన్ అకౌంట్ బడ్జెట్ మేము ప్రజెంట్ చేసినాం. ఓటన్ అకౌంట్ బడ్జెట్ లో మేము టోటల్ ఎక్స్పెండిచర్ 2,79,279, 2,79,279 కోట్లు చూపించినాం బడ్జెట్. ఎంత వచ్చిందండి? 2,75,276 కోట్లు. అంటే మేము చూపించిన 2,79,279 కోట్లకు గాను అందాజుగా ఒక 4,000 కోట్ల కంటే తక్కువ డిఫరెన్స్ తోనే బడ్జెట్ కంప్లీట్ చేసాం. మీరెందుకు చేయలేకుండా ఉన్నారండి? మీరు ఎందుకు చేయలేకుండా ఉన్నారంటే మీకు తెలియక కాదు. ఏముంటాయి దాంట్లో బడ్జెట్ ఫిగర్స్? బడ్జెట్ ఫిగర్స్ ఏమంటే దాంట్లో రాబడి ఎంత ఉంటుంది, మీరు మూలధన వ్యయం ఎంత ఉంటుంది, మీరు ఖర్చు పెట్టేది ఎంత అని చెప్పి. మీకు రెండు కారణాల వల్ల మీరు బడ్జెట్ పెట్టడం లే. ఎందుకు పెట్టడం లేదంటే, ఒకటి, ఎప్పుడైతే మీరు బడ్జెట్ పెడతారో అసలు అప్పు ఎంతనో చూపించాల్సి వస్తుంది. అసలు అప్పు ఎంతైతే చూపిస్తారో మీరు చెప్పిన ఒకరైతే 14 లక్షలు, ఒకరు 13 లక్షలు, ఒకరు 10 లక్షలు, ఒకరు 12 లక్షలు. ఏందండి అన్యాయంగా? అరే ఒకవైపు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు చెప్పినారు ఏమని, అప్పు ఎంత ఉంది అని. ఒకవైపు సిఏజీ రిపోర్ట్ ఇస్తుంది, ఒకవైపు ఆర్బీఐ రిపోర్ట్ ఇస్తుంది. అది కాదని చెప్పి ఎవరు కొద్ది వాళ్ళు. అసలు అక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు స్టేట్మెంట్ 4 లక్షల చిల్లర కోట్లు ఇస్తే ఇక్కడ బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ 13 లక్షలు అంటారు. ఎక్కడ 4, ఎక్కడ 13? ఏమన్నా అర్థం ఉందా దీనిలో? అసలు?